రాష్ట్రంలో ఎవరికైతే thalliki vandanam రాష్ట్రంలో ఎవరికైతే thalliki vandanam రాలేదో దానికి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకునే అప్లికేషన్ ఫామ్ అనమాట ఇది. సో దీన్ని ఏ విధంగా నింపాలి ఏంటంటే మనకి ఈ రోజు నుంచి గ్రీవెన్స్ అయితే తీసుకుంటున్నారు.
చెప్తాను, ఇంకాసేపు ఉండు.
అంటే ఎవరికైతే thalliki vandanam రాలేదో, ఎవరికైతే thalliki vandanamకి సంబంధించి తప్పులు అయితే ఉన్నాయో వారందరూ కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తు ఫామ్ అనమాట ఇది. అయితే గ్రామ వార్డు సచివాలయాలు ఈ ఫామ్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వారి దగ్గర నుంచి వారి పక్కనే ఉన్న ఏదైతే మనకి ఇంటర్నెట్ సెంటర్లు అయితే ఉంటాయో అక్కడైతే అమ్ముతారన్నమాట. లేదంటే వారి దగ్గర కూడా ఉంటుంది. దీన్ని నింపే విధానానికి సంబంధించి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముందుగా మీ గ్రామ సచివాలయానికి సంబంధించి మీ గ్రామ సచివాలయం పేరు, ఏ ఊరైతే ఆ ఊరైతే రాస్తారన్నమాట. నెక్స్ట్ దరఖాస్తుదారుని పేరు, అంటే ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారు, ఎవరు దరఖాస్తు చేస్తున్నారంటే ఎవరికైతే డబ్బులు రావాలి, తల్లికే డబ్బులు రావాలి కాబట్టి తల్లి దరఖాస్తు అయితే చేయాలన్నమాట. తల్లి దరఖాస్తు అయితే చేస్తారు. నెక్స్ట్ తల్లి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు. తర్వాత మీ ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తారు. రైస్ కార్డ్ నెంబర్, మీ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తారు. మీకు డబ్బులు రాకపోవడానికి గల కారణం ఏంటి అనేది అయితే మీకు ఏదైతే కారణం అనిపిస్తుందో దాన్ని అయితే ఇక్కడ రాస్తారు. రాసి ఇక్కడ మీరైతే సమస్య యొక్క పూర్తి వివరాలు ఈ బాక్స్లో అయితే రాస్తారనమాట. మొత్తం రాసిన తర్వాత మీ కుటుంబ సభ్యులు, అంటే మొత్తం మీ కుటుంబ సభ్యులు, మీ బా భర్తతో అంటే భర్త అయితే భర్త, భార్య అయితే భార్యతో సహా మీ పిల్లలు, పిల్లలందరికి సంబంధించి కూడా మొత్తం మీ రేషన్ కార్డులో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు, కుటుంబ సభ్యుని పేరు రాసి, తర్వాత ఆధార్ నెంబర్ రాసి, ఇక్కడ వారికి కుటుంబంతో గల సంబంధం ఏంటి అనేది అది కూడా అయితే రాస్తారన్నమాట. అది కూడా మొత్తం ఎంతమంది ఉన్నారో మీ రేషన్ కార్డులో అందరి డీటెయిల్స్ నింపిన తర్వాత దరఖాస్తుదారుని ఫోన్ నెంబర్ మరొకసారి ఇక్కడ రాసి దరఖాస్తుదారుని సంతకం అయితే రాయాలి ఇక్కడ పైన. సో దరఖాస్తుదారుని సంతకం అయితే చేసిన తర్వాత దీన్ని అయితే మీరు గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇస్తే అప్పుడు మీ గ్రీవెన్స్ని వారైతే పరిశీలించి ఎవరికైతే thalliki vandanam డబ్బులు రాలేదో మళ్ళీ వారికైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ విధంగా మీరైతే దరఖాస్తు అయితే నింపాలి, మళ్ళీ గ్రీవెన్స్ అనమాట. సో ఇది మనకి ఈ ఫామ్ అయితే మనకి గ్రామ వార్డు సచివాలయంలో అయితే అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి అయితే మీరు తీసుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.